హాయ్ ఫ్రెండ్స్, మా అత్తయ్య ఈరోజు రామదేవుని కథ చదువుతుంది. నేనైతే ఇప్పటివరకు ఆ కథ అనేది మాత్రం వినలేదు. ఈ మధ్య చాలామంది ఆ కథని చదువుతున్నారు. నేనైతే ఇదే ఫస్ట్ టైం వినడం. మా అత్తయ్య రోజు చదువుతుంది ఆ కథ. అయితే ఈరోజు మీకు కూడా వినిపించాలనిపిస్తుంది ఆ కథని. నేను మా అత్తయ్య ద్వారా నేను ఈ కథని మీకు వినిపిస్తున్నాను. మీరు చదివినా ఓకే, ఆ కథ విన్నా కానీ పుణ్యం వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? రామదేవుని కథ అందరికీ వినిపిస్తా అన్నారు కదా, ఒకసారి వినిపించండి అందరికీ.
సరేమ్మా. శ్రీరా శ్రీరామదేవుని కథ నాగంభట్టు కాశీ ప్రయాణం. పూర్వకాలమునొక బ్రాహ్మణుడు కలడు. ఆ బ్రాహ్మణుని పేరు నాగంభట్టు. ఆయనకు ఒక కుమారుడు, ఒక కుమార్తె కలరు. కుమారుని పేరు నారాయణ భట్టు, కుమార్తె పేరు నారాయణమ్మ. వారు చాలా బీదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారట. అలా కొన్నాళ్ళయ్యేసరికి నాగంభట్టుకు కాశీకి వెళ్ళ వెళదామని సంస సాధించుకోవాలనని బుద్ధి పుట్టిందంట. వా భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమై వెళుతున్నాడట. అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరము వెళ్ళేసరికి దారిలో సూతుల వారు, వ్యాసుల వారు, నారదుల వారు ప్రత్యక్షమయ్యి, ఓ బ్రాహ్మణుడా, ఎక్కడికి వెళుతున్నావు అని అడిగిరి. అయ్యా, నేను ధనము సంపాదించుకొనుటకు కాశీకి వెళుతున్నాను అని చెప్పాను. అప్పుడు వారు, ఓ వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళితే నీకు ధనము ఎవరైనా మూటకట్టి ఇస్తారా? కాశీకి వెళితే గంగా స్నానం దొరుకుతుంది, విశ్వేశ్వరుల వారి దర్శనము దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది, బిందు మాధవం దర్శనం దొరుకుతుంది. కానీ కాశీకి వెళితే నీకు ధనము మూటగట్టి ఎవరిస్తారు? మేము ఒక కథ చెబుతాము, వింటావా అని అడిగారు. నాగంభట్టు అది ఏ దేవుని కథో వివరించండి స్వామి అని వేడుకొనెను. నారదుడు చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వకాలమున కోసలము అను రాజ్యం కలదు. ఆ రాజ్యము పాలించేవాడు దశరథ మహారాజు. ఆయన పిల్లల కోసము పుత్ర కామేష్టి యాగము చేయగా దేవతలు ప్రత్యక్షమయ్యి పాయస పాత్రను ఇచ్చినారు. అతను అతడు అది పట్టుకొని వెళ్ళి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అను ముగ్గురు రాణులకు ఇచ్చినాడు. వారు ముగ్గురు పాయసం భుజించగానే గర్భవతులైరి. నవమాసములు నిండగా చైత్రశుద్ధ నవమి నాడు పూర్వాసు నక్షత్రమున శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను నలుగురు కుమారులు జన్మించినారు. వారు మానులైరి.
బాలచంద్రుల వలె పెరుగుచుండిరి. కొన్నాళ్ళయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణుల ఇద్దరిని యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడగగా విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపుటకు దశరథ మహారాజు అంగీకరించగా ముని వారిద్దరికీ బల అతిబల విద్యలను నేర్పెను. రాముడు తాటకిని చంపి శివుని విల్లు విరచి సీతను పెళ్లియాడి అహల్య శాప విమోచన చేసి పరశురాముని గర్వభంగము చేసి కైకేయి వరము చేత పదునాలుగేండ్లు అరణ్యవాసములో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుక్కోగా లంకాపురమున కేగి లంకా దహనం చేసి రావణాసురుని వధించి విభీషణునికి పట్టము కట్టి అయోధ్యకు తిరిగి వచ్చి పట్టాభిషిక్తులై సుఖముగా రాజ్యమును ఏలుచుండెను అని వారు ఆ విప్రునకు మరల రామదేవుని కథ వ్రత విధానమంతయు నిట్లు చెప్పిరి. ఐదు లక్ష్మీవారములు ఐదు ఆదివార ఐదు ఆదివారములు పూజ చేసి ఆవు నీటితో దీపం పెట్టి ఆవు పాలు గోధుమ రవ్వ పంచదార కలిపి ఐదు ఉండలుగా ప్రసాదం చేసి రామదేవునకు నైవేద్యం పెట్టవలెను. ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదువుకు, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్య పిల్లలకు అంతా కలిసి తినవలెను. ఆ విధంగా ఐదు లక్ష్మీవారములు పూజ చేయవలెను. ఈ విధంగా నారదుడు చెప్పినది వినిన నాగంభట్టు వెంటనే తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయి భార్య పిల్లలతో కలిసి ఐదు లక్ష్మీవారములు ఐదు ఆదివారములు రామదేవుని వ్రతము ఆచరించి కథ చెప్పుకొని తత్ఫలితముగా ధనలాభము కలుగుట గుర్తించినాడు. అందువలన ఐదైదు వారములతోనే ఆపివేయకుండా తదనంతరము కూడా యథావిధిగా నిత్యము రామదేవుని కథ చెప్పుకుంటూ ఇష్ట ఐశ్వర్యములతో ఇష్ట సంపదలతో తులతూగుతున్నారట. అలాగున కొంతకాలము అయ్యేసరికి ఇదివరకే కాశీకి వెళ్ళవలననుకున్నాను, కానీ వెళ్ళలేదు. ఇప్పుడు వెళుదామనుకొని కొంచెము ధనము మూటగట్టుకొని కాశీ కావిడి భుజము మీద వేసుకొని కుమారుని కుమార్తెని పిలిచి, అబ్బాయి అమ్మాయి, మీరు రామదేవుని కథను మానకుండా శ్రద్ధగా విన్ చెప్పుకుంటూ ఉండమని చెప్పి నాగంభట్టు కాశీకి ప్రయాణమై వెళ్ళిపోయాను. ఆ మరునాడు కుమారుడు ఆయా వారమునకు వెళ్ళి వచ్చి, అమ్మా రామదేవుని కథ చెబుతాను విందువుగాని రావమ్మా అని పిలువగా ఆ తల్లి, నాయన ప్రొద్దునే దాసి పాచి పనికి వచ్చే వేళ వంట వేళ అయినది, ఇప్పుడు కథ వినలేను అనెను. మళ్ళీ రాత్రి వేళ కథ చెబుతాను విందువుగాని రావమ్మా అనగా, ఇప్పుడేం కథ నాయనా, పడక వేళ నిద్రవేళ, ఇప్పుడు వినను అనెను.
ఆ కారణముగా రామదేవునకు కోపం వచ్చినది. ఎలా వచ్చిన ఐశ్వర్యములు అలాగనే వెళ్ళిపోదలచి పెట్టగా బిందెలు, చెంబులు, గిన్నెలు అన్నీ దొర్లి గిల్లి ఇరుగు పొరుగు వారి ఇండ్లలోకి వెడలిపోయెను. పూర్వము నుండి ముష్టి ఎత్తుకునే చిల్లు రాగి చెంబు కూడా దొర్లి వెడలిపోవుచున్నదట. అప్పుడు నారాయణమ్మ చూసి, అమ్మా అదైనా ఉంచమని కోరవే అమ్మా అని చెప్పగా, అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అని కోరగా ఆ చెంబు తప్ప మిగతావన్నీ వెడలిపోయినట. వారి గూటిలో ఉన్న వెండి కంచము కూడా దొర్లిపోతూ ఉండగా తల్లి ఆ కంచము అంచు పట్టుకుని లాగిందట. అంతటా నా సగమంచు గల భాగం ఊడిపోయి మిగిలినది ప్రక్క ఇంటికి వెళ్ళిపోయినదట. మరునాడేదో పని మీద పొరుగింటికి వెళ్ళి నాగంభట్టు భార్య వారి ఇంటిలో ఉన్న సగమంచ కంచను కంచమును చూసి ఈ కంచము మాదే అన్నదట. అందుపై ఆ ఇంటి వారు, మీ కంచము అంచు మా ఇంటికి ఎలా వచ్చినదమ్మా? మేము మీ ఇంటికి వచ్చినామా? మీరు మా ఇంటికి వచ్చినారా? కాబట్టి ఆ కంచము మాదే అన్నారట. నాగంభట్టు భార్య అలాగన కాదు, మా ఇంటిలో ఈ కంచము సగమంచు ఉన్నది, పట్టుకొస్తానని తన ఇంటికి వచ్చి ఇంటిలో ఉన్న కంచము అంచు పట్టుకొని వెళ్ళి అంచును కంచమును దగ్గర పెట్టి చూడగా ఆ రెండును అతుక్కపోయాను. కానీ మొత్తము కంచము మాదే అని ఆ పొరుగింటి వారే ఉంచి వేసుకున్నారట. నాగంభట్టు భార్య సిగ్గుపడి లజ్జపడి ఇంటికి వచ్చినదట. అప్పుడు కుమారుడు చూసి, ఏమన్నారమ్మా అనెను. అది మాదేనని చెప్పి వారే పుచ్చుకున్నారని చెప్పాను. అప్పుడు కుమారుడు, అవును, రామదేవుని కథను చెబుతాను, ఇప్పుడైనా వింటావా అమ్మా అని అడిగాను. కానీ ఆ తల్లి, నేను కథ వినను, కార్యము వినను, ఏ పనో పాటో చేసుకుని బ్రతుకుతాను, అని రామదేవుని కథ మాత్రం వినను అన్నది. మరియు ఎలా వచ్చినా ఐశ్వర్యము అలాగే వెళ్ళిపోయినది. నీ చెల్లెల్ని మాత్రం తీసుకుని వెళ్ళి ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని చెప్పింది. ఆమె ఆజ్ఞ ప్రకారంగా నారాయణ భట్టు చెల్లిని వెంట పెట్టుకుని వరాన్వేషణలో ప్రయాణమైనాడు. వారు ఊరి చివరకు వెళ్ళేసరికి కాశీ నుండి నాగంభట్టు తిరిగి ప్రయాణమై ధనము మూటగట్టుకొని వస్తున్నాడట. కొంత దూరము వచ్చేసరికి ఆయన ఊరు చివరకు వచ్చినాడు. అక్కడొక కోనేరు కనిపించినది. ఆ కోనేటిలో కాళ్ళు కడుక్కున్నటకు కాళ్ళు కడుక్కుంటుండగా ఎక్కడ నుండో ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి ఆ డబ్బు మూటను ఎత్తుకుని పోయెను. అయ్యో అని నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వస్తుండగా కొంత దూరము వచ్చేసరికి నారాయణమ్మను నాగమ్మ నారాయణ భట్టును చూసి, అబ్బాయి అమ్మాయి మీరు సుఖముగా ఉన్నారా అని అడగగా నారాయణ భట్టు ఏమున్నది నాన్నగారు, యథాప్రకారమునకు ఏమీ లోటు లేదు. మీరు వెళ్ళినది మొదలు కథ చెబుతాను వినమంటే అమ్మ వినలేదు. కాబట్టి రామదేవునకు కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యము అలాగే వెడలిపోయినది. ఆ వారపు చెంబు కూడా దొర్లిపోవుచుండగా నేను చెల్లి చూచి అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అని ప్రార్థించగా ఆ చెంబు మాత్రం మిగిలినది, మిగతావన్నీ వెడలిపోయినవి. గూటిలో ఉన్న వెండి కంచము కూడా దొర్లి గిల్లి ఇరుగు పొరుగు వారింటికి పోవుచున్నది. అప్పుడు అమ్మ చూచి కంచము అంచు పట్టుకొని లాగగా సగం అంచు మనకి, సగం అంచు పొరుగింటి వారికి వెడలిపోయినది. మరునాడు ఉదయమున లేచి వారి ఇంటికి నిప్పు కొరకై వెడలి వారి ఇంటిలో కంచము అంచు చూచి కంచము అంచు మాది అన్నదట. అంతటా వారు, మీ కంచము మా ఇంటికి ఎలా వచ్చినది? నీవు మా ఇంటికి వచ్చినావా? మేము మీ ఇంటికి వచ్చినామా? ఇది మాదేనన్నారట. అలా కాదు, మా ఇంటిలో ఉన్న కంచము అంచు పట్టుకొస్తానని తీసుకువెళ్ళి దగ్గర పెట్టి చూడగా రెండూను అతుక్కుపోయాను. వారు దానిని మాదేనని తీసివేసుకున్నారు. అమ్మా, ఇప్పుడైనా రామదేవుని కథ చెబుతాను వింటావా అని అడిగగా నేను కథ వినను, కార్యము వినను అన్నది. అందువలన రామదేవునికి కోపం వచ్చినది. ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెడలిపోయింది. చెల్లిని మాత్రం ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని చెప్పి అమ్మ ఆజ్ఞాపించెను. అమ్మ ఆమె ఆజ్ఞ ప్రకారము ఎంట పెట్టుకుని వస్తున్నాను. మీ ఆజ్ఞ ఏమిటి నాన్నగారు అని అడగగా, సరే మీ అమ్మ చెప్పినట్లే చేయమని చెప్పి నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వెడలినాడు. నారాయణ భట్టు నారాయణమ్మను వెంట పెట్టుకుని వెళుతున్నాడు. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరము వెళ్ళేసరికి నారాయణ భట్టుకి ఒక బ్రాహ్మణుడు కనిపించెను. ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెనిచ్చి పెళ్లి చేయుదునా అని నారాయణ భట్టు అడగగా అతను పెళ్లి వద్దు, పేరంటము అక్కర్లేదు చెప్పాను. మరి కొంత దూరము పోయేసరికి ఇంకొక బ్రాహ్మణుడు కనిపించాడు. నారాయణ భట్టు అతనితో, ఓ బ్రాహ్మణుడా, నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడగగా అతడు, నాకు పెళ్లి పేరంటము వద్దు, ఇదివరకే ఇద్దరు భార్యలున్నారు అనెను. మరలా వెళ్ళుచుండగా త్రోవలో ఒక పెద్ద తోటలో కనిపి ఒక పెద్ద తోట కనిపించెను. ఆ తోటలో అన్నా చెల్లెలు కూర్చొని రామదేవుని కథ చెప్పుకుంటూ ఉండగా ఆ తోటలో అన్నా చెల్లెలు కూర్చొని రామదేవుని కథ చెప్పుకుంటూ ఉండగా ఎక్కడి నుంచో ఒక పెద్ద ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పువ్వులు కోసుకుంటూ ఉండగా ఆ యువకుని చూసి రా నారాయణ భట్టు, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తాను, చేసుకుంటావా అని. పెళ్లి చేస్తానంటే వద్దంటానా, కానీ మా గురువు గారున్నారు, వారి ఆజ్ఞ ప్రకారము చేసుకుంటాను అన్నాడా యువకుడు.
మీ గురువుగారు ఎక్కడున్నారని అడగగా ఫలానా తోటలో ఉన్నాడని చెప్పెను. వెంటనే నారాయణ భట్టు గురువుగారికి గురువుగారి దగ్గరకు వెడలి, అయ్యా గురువుగారు, మీ శిష్యునికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా అనెను. అంతటా గురువు, బ్రహ్మచారిని గృహస్థునిగా చేస్తానంటే వద్దంటానా? కానీ వాడి దగ్గర చింతాగంత బంగారం లేదు, గోపాలమంత భూమి లేదు, మీకు ఇష్టమైతే చేయండి అని అన్నాడు. అప్పుడు నారాయణ భట్టు గురువుకి నమస్కరించి అలాగ ఎక్కడికో వెళ్ళి నాలుగు రాటలు తెచ్చి నాటి పందిరి వేసి గుచ్చిన ముత్యాల తోరణాలు కట్టి గుచ్చని ముత్యాల తలంబ్రాలు పోసి డెబ్బది యాగాల నారాయణమునిచ్చి పెళ్లి చేసినాడు. ఇవాళ రామదేవుని కథ ఒక భాగం చెప్పాను. ఈ రెండో భాగం రేపు చెప్తాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మీకు నచ్చితే ఓకే చేయండి.